Hi friends, ఈరోజు వచ్చేసి నేనైతే శక్తి మిషన్ ఫుల్ రివ్యూ అయితే మీకోసం అయితే చెప్పబోతున్నాను. ఇదైతే నేను తీసుకొని ఇప్పటికీ త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి అయితే ఒక్క రిపేర్ లేదు. అండ్ చాలా లో బడ్జెట్. మీకు ఇంట్లోకి మామూలుగా మీరు ఇంట్లో ఇంకా ఆడవాళ్ళు ఎక్కువ ఉన్న, చిన్నపిల్లలు ఉన్న మీకు చాలా అంటే చాలా మిషన్ అయితే ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఈ మిషన్ మీకు లో బడ్జెట్ అండ్ ఈజీ. అసలు ఎంతవరకు మీకు తొక్కడం రాకపోయినా కానీ మీరు దీన్ని అయితే యూజ్ చేయగలుగుతారు.
లక్కీ.
మీకు మిషన్ గురించి అసలు బేసిక్ కూడా తెలియకుండా మీరైతే నన్ను నమ్మి మిషన్ అయితే తీసుకోవచ్చు. మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తున్నట్టయితే, మా ఛానల్ రెగ్యులర్గా ఫాలో చేస్తున్నట్టయితే మీకు ఖచ్చితంగా స్టిచ్చింగ్కి సంబంధించిన ప్రతిదీ మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అయితే మనం మిషన్ అయితే చూసుకుందాం. మీరైతే కొత్తగా తీసుకోవాలనుకుంటే ఇదే నేనైతే ఇది వచ్చేసి three years back five thousand. చూడండి శక్తి మిషన్ ఇది మనకు దీని బాడీ ఫుల్ బాడీ అండ్ ఈ టేబుల్ అనేది ఆప్షనల్. మనకి ఇది ఒకటి ఉంటుంది, ఇలా ఉంటుంది ఒకటి, లేకపోతే ఇంకొకటి కూడా ఉంటుంది. నేనైతే ఇది ప్రిఫర్ చేస్తాను. నాకు త్రీ ఇయర్స్ నుంచి ఒక రిపేర్ అయితే లేదు. అయితే మీకు మొత్తం దీని పార్ట్స్ ఏంటి, దీన్ని ఎలా వాడాలి అయితే అన్నీ మీకు చెప్తాను. మీకోసం, మీ పిల్లల కోసం, వాళ్ళ కోసం అయినా సరే మీకు ఈ మిషన్ అయితే లో బడ్జెట్లో ఎలాంటి రిపేర్స్ లేకుండా చాలా ఈజీగా దారం ఎక్కించుకోవడం కానీ, లేకపోతే కింద పెడళ్ళు కానీ అన్నీ చాలా అంటే చాలా ఈజీగా ఉంటాయి. ఇది జస్ట్ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి నేను త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. ఇప్పుడు ఎంతున్నా సిక్స్ సిక్స్ సెవెన్ బిలో ఉంటుంది తప్ప అంతకు మించి అయితే ఎక్కువ ఉండదు. మీ నేనైతే మంచిగా మంచి మీకు ఇంటి పర్పస్ అంటే నేను ఏదైతే ఇదే అయితే యూజ్ చేస్తాను. అయితే దీన్ని ఫస్ట్ నుంచి మీకు చెప్దాం. ఇది మనకు వీలు కదా, అయితే తాడు ఫస్ట్ దీనికి ఎలా ఎక్కించుకోవాలో మనం చూద్దాం. చూడండి, ఫస్ట్ మీద ఇది ఉంది కదా మనకు ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సెట్టింగ్ మన వేరే ఒకటి ఇట్లా వస్తుంది. దాన్ని నేనైతే రిమూవ్ చేశాను. మీరు అది ఉన్నా కానీ కన్ఫ్యూజ్ ఏం కాకండి, సేమ్ ఎక్కించుకోవడం ఇలానే. నేను ఊకే అది కొంచెం లూజ్ ఉందని దాన్ని తీసే రిమూవ్ చేశాను అంతే, దాంతో ఏం యూజ్ లేదని రిమూవ్ చేశాను అంతే. మీరు మళ్ళీ అదే వేరే మిషన్ ఇది వేరే మిషన్ అని అనుకోకండి. ఏదైనా ఎక్కించుకోవడం మాత్రం ఇలాగే. చూడండి మీద అయితే ఇదైతే మీరు చూసుకోండి మీద కరెక్ట్ ఉందో లేదో. ఇప్పుడైతే ఒక వైపు ఇట్లా జస్ట్ ఇట్లా దింపుకోండి అంతే. ఈజీగా అంటే చాలా ఈజీగా ఎక్కుతుంది. చూసారు ఎక్కింది కదా. ఇప్పుడు మనం మిషన్లో దారం ఎలా ఎక్కించుకోవాలో తెలుసుకుందాం. మీకోసం ఇది నేను ఒక షార్ట్ కూడా చేశాను, కానీ షార్ట్ కన్నా మనకు లాంగ్ వీడియో అయితే మీకు మంచిగా క్లియర్గా ఉంటుందని నేను లాంగ్ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ చూడండి, ఇట్లా ఒకటి మీద పెట్టుకో, మన ఇక్కడ దారం ఉంది కదా, ఇట్లా పెట్టుకోండి. ఇది ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ మన దారం ఇటువైపు ఉండాలి. ఇటు సైడ్ ఇట్లా ఉన్నదనుకో ఇక్కడ చిక్కులు అన్నీ పడతాయి. ఇదైతే మంచిగా గుర్తుంచుకోండి మీరు. మనం దారం ఇలా పెట్టుకున్నాం కదా, ఎప్పుడైనా ఇట్లా బ్యాక్ సైడ్ ఉండాలి. చూడండి ఫస్ట్ ఇక్కడ ఇది ఉంది కదా మనకు, దీని నుంచి ఇట్లా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకు ఇది చూడండి ఇట్లా అడ్జస్టబుల్ ఇది ఉంటుంది ఇక్కడ. దీని నుంచి దీని మధ్యలో ఇట్లా పెట్టుకోండి. పెట్టుకొని చూడండి ఇలా తీసుకోండి. మనకు ఇది ఉంది కదా, దీని హ్యాండిల్ అనేది ఇక్కడ చూడండి, ఇది దీని హ్యాండిలింగ్ ఇక్కడ వీల్ దగ్గర ఉంటుంది. ఒకసారి మనం వీల్ ఇలా తింపుకుంటే ఇది మనకు పైకి అయితే వస్తుంది. పైకి అనుకొని దారం ఇందులో నుంచి పెట్టుకోండి, పెట్టుకొని ఇట్లా ఇగ్గుకోండి. ఇది చూసారు కదా, ఇక్కడ చిన్న సెట్టింగ్. ఇదేంటంటే దీని మధ్యలో నుంచి మనం ఇట్లా పెట్టుకుంటే దారం అనేది అటు ఇటు పోకుండా మంచి సీదా రావడానికి అయితే మనకు ఉంటుంది. చూడండి, ఇప్పుడు దీన్ని ఇట్లా కట్ చేసుకోండి. మనకు ఈ సీజర్ సీజర్స్ మార్కెట్లో చాలా ఉంటాయి. నాకు తెలిసి మనకు ఈ సీజరే బెస్ట్, ఎందుకంటే ఎప్పుడైనా మూట అయినా సరే దీన్ని మళ్ళీ సరిపించుకోవచ్చు. వేరే వట్టి తీసుకుంటే మాత్రం ఏం లాభం లేదు, ఇదే ఇదే తీసుకోండి. అయితే దీన్ని మనం దారం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు సేమ్ దీని హ్యాండ్లింగ్ కూడా ఇక్కడ ఉంటుంది కదా. ఒకసారి వీల్ని విప్పుకొని సూది మీది కనుక్కొని చూడండి, సూదిలోంచి ఇట్లా పెట్టండి. చూడండి, దారం పెట్టుకోవడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మనకు ఇదైతే బాబిన్, ఇదైతే బుట్ట అంటారు దీన్ని. మనకు మెయిన్ మిషన్కి కావాల్సిన ఇవి. ఇది ఇక్కడ ఈ దారం అయితే ఇది మీద కుట్ట వస్తుంది కదా, ఇదైతే మనకు లోపల కుట్ట వస్తుంది. ఇది బాబిను, ఇది వచ్చేసి బుట్ట. ఇందులో కూడా ఎప్పుడైనా లూజు అవి వస్తే మనకు ఇది కొంచెం పాడైనట్టు ఫ్రెండ్స్. నేను మీకు ప్రాబ్లం ఉంటే నాకు దీని దీని గురించి ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్ అయితే వేయండి. ఇది ఎలా నింపు ఈ బాబిన్ ఎలా నింపుకోవాలో ఈజీగా అది కూడా నేను ఒక షార్ట్ అయితే చేశాను. మీకు తెలియకపోతే ఆ షార్ట్ అయితే మీరు చూసుకో చూడండి. చూడండి, మనం దీన్ని ఎలా ఫిక్స్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇట్లా పెట్టుకున్నారు కదా, పెట్టుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో ఒకటి చిన్న హోల్ ఉంది చూసారా, దీని నుంచి ఇట్లాని చూడండి, ఇది కొంచెం ఎక్కువనే ఇట్లా ఎగ్గుకొని ఇట్లా అనుకోండి. అనుకున్న తర్వాత మనకు నెక్స్ట్ ఇది ఎలా పెట్టుకోవాలో చూడండి. ఫస్ట్ ఇది వచ్చేసి ఇది కూడా వీల్ హ్యాండిలింగ్ ఉండాలి. అది కనుక లోపల నుంచి కనిపిస్తుంది చూడండి, ఇక్కడ మన ఈ షేప్ కనిపిస్తుంది కదా, దీనిది దీనిది ఇలా పెట్టుకున్న తర్వాత ఒకసారి మనకి ఇది ఉందిగా ఇలా అని ఇట్లా వదిలేస్తే కథం ఫిక్స్ అయిపోతుంది.
కనబడుతుంది. ఇది.
చూడండి, ఫిక్స్ అయిపోతుంది. ఫిక్స్ అయిపోయింది కదా, అది పెట్టుకున్నారు కదా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ దారం ఉంది కదా, దారం ఒకసారి లోపల మనకు అది దారం పైకి రావాలంటే చూడండి ఇది అని ఇట్లా అంటే కత్తం. ఇప్పుడు ఈ రెండు దారాలు దాన్ని మనమైతే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. నేనైతే మీకు ఒకటి ఏదైనా క్లాత్ కుట్టి చూపిస్తాను. చూడండి, మనం ఈ క్లాత్ కుట్టుకుందాం.
చూడండి మనకు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్టిచ్ అయితే పడిపోతుంది కదా. అండ్ ఈ స్టిచ్చింగ్ గురించి మనకు స్టిచ్చింగ్ దగ్గరగా దగ్గర రావాలా దూరం రావాలా అలాంటి అడ్జస్ట్మెంట్ ఏడో చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి మనకు ఇది ఇలా లూజు టైట్ ఉంది చేసుకొని మనకు జీరో అంటే బాగా దగ్గర కుట్టు, అండ్ వన్ అంటే ఇంకా చాలా దగ్గర వస్తుంది, టూ మనకు ఫైవ్ అంటే మనం ఫైవ్ ఫైవ్ ఎబో ఏదైతే మనం పంపకాలు చేస్తాం కదా ఆ కుట్టు లూజ్ కుట్టుకు వాడితే మనం మెయిన్ స్టిచ్చింగ్లో వాడేది ఎక్కువ అంటే three three to four and five. ఈ త్రీ ఫోర్ ఫైవ్ మనకి ఇటు మరీ కింది అయితే అవసరం లేదు, ఇవి చాలా అంటే చాలా దగ్గర వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు నేను ఫైవ్ మీద పెట్టి చూపిస్తాను ఒకసారి. చూడండి చూడండి ఇది ఫైవ్ ఫైవ్ నెంబర్ మీద కుట్టు మనకి ఇట్లా లూజ్ వస్తాయి. దీన్ని ఏంటంటే మనం పంపకాల కోసం అయితే ఎక్కువ వాడదాం. ఈ కుట్టు వేసుకొని మనం విప్పి తర్వాత చేతి పంపకాలు పోసుకుంటాం కదా అది. అండ్ మనం రెగ్యులర్గా అసలు మెయిన్ స్టిచ్చింగ్ కోసం మనం టాప్స్ కానీ బ్లౌజ్ కానీ లేకపోతే మామూలుగా టాప్స్ కుట్లు వేసుకోవడానికి కానీ అన్నిటికి వాడేది ఎక్కువ ఫోర్ టు త్రీ. అయితే మీ దగ్గర ఫోర్ దగ్గర పెట్టి నేను మళ్ళీ ఒక స్టిచ్ చేసి మీకు చూపిస్తాను. చూసారు కదా, మనకి ఈ కుట్టు అయితే దాదాపు సరిపోద్ది. ఇంకా మీరు కొంచెం స్ట్రాంగ్ ఉండాలంటే మీరు టాప్లు ఇలాంటి కుట్లు వేసుకుంటే త్రీ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. మనం ఎక్కువ వాడేది అయితే త్రీ ఫోర్ ఫైవ్. ఇంతకుముందు ఇటు ఇంకా బాగా దగ్గరికి వస్తే మనం అవి ఎక్కువ వాడాం కాబట్టి మీకు అవి చూపి చూపిస్తలేను నేను, మనం వాడేది అయితే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం ఇది ఓన్లీ ఈ విషయం తెలిస్తే మీకు మీరు పెద్ద పెద్ద బ్లౌజులు అయితే కుట్టకుండా నార్మల్ మీరు తెచ్చి పెట్టుకొని వాళ్ళు టాప్లు అయితే టాప్లు కానీ లేకపోతే మీరు కుట్లు అయితే వేసుకోగలుగుతారు కదా. అండ్ మీకు షార్ట్లు కూడా కొన్ని శారీ ఫాల్ ఎలా వేయాలో లేకపోతే హ్యాండ్స్ ఎలా పెట్టాలో కూడా చేశాను. మీకు ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అవన్నీ వీడియోస్ కూడా నేను రెగ్యులర్గా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు నన్ను నమ్మైతే మిషన్ అయితే తీసుకొచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇదొకటైతే నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్తాను. మా వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మిషన్ బేసిక్ మొత్తం చెప్పాను. అండ్ ఇంకోటి పెడల్, నేను చెప్పాను మీకు తొక్కడం రాకుండా ఇది తీసుకొచ్చుకోవచ్చు అని. చూడండి దీని పెడల్ కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఈ వీల్ అయితే తిప్పుకొని కుట్టు ఇట్లా ముందుకు ఓన్లీ ఇట్లా ముందుకు మాత్రమే తొక్కాలి. ఎప్పుడైతే వెనక్కి తొక్కుతామో అప్పుడు ఈ దారం అనేది తెగిపోతుంది, తెగి అటు చిక్కులు పడిపోతుంది ఫ్రెండ్స్. ఈ వీల్ ఇట్లా ముందు మొత్తం తిప్పుకుండా ఉండాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇట్లా తిప్పి మనం ఇట్లా ముందుకు అయితే ఇట్లా తొక్కాలి. ముందుకు తొక్కిన తర్వాత ఇది అవుతుంది. ఎప్పుడైతే మనం వెనక్కి కానీ దాన్ని కరెక్ట్ పెడల్ని తొక్కలేకపోతే ఈ వీల్ అనేది రివర్స్ తిరుగుతుంది. వీల్ రివర్స్ తిరిగిన తర్వాత మనకి దారం ఏంటి వెనక్కి వచ్చేసి సూది తిరగడం కానీ లేకపోతే దారం చిక్కులు పడడం కానీ ఇలాంటి సమస్యలు అయితే మనకు వస్తాయి. అందుకే ముందు మీరు తెచ్చుకున్న తర్వాత వెంటనే ఏం చేస్తారంటే ఫస్ట్ తొక్కడం ప్రాక్టీస్ చేయండి. మనం ఒకసారి వీలు ఇట్లా తిప్పి మనం ఈ కరెక్ట్ తొక్కడం అయితే ఒక ఒక అర్ధగంట సరి సరిపోద్ది మీకు. అర్ధగంట ప్రాక్టీస్ చేశారనుకో మనకు కుట్టంగా స్టిచ్చింగ్లా వెనక్కి పోవడం, చిక్కులు పడడం ఇలాంటి సమస్యలు అయితే ఏం రాకుండా ఉంటాయి. ఇదండి machine basics and Shakti machine review. ఇది మన మిషన్ బేసిక్స్. మీకు ఎలాంటి ఇంకా నేను ఇంత ఆల్రెడీ అన్ని చాలా అంటే చాలా టైం ఎక్కువ అయినా సరే నేను అన్ని మీకు చాలా క్లియర్గా చెప్పాను. ఇంకా కూడా మీకు ఏదైనా డౌట్ ఉంది, మీరు లేకపోతే ఇది కాదు ఇంకోటి అంటే నాకు దాని గురించి ఒకసారి కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. మన మరిన్ని స్టిచ్చింగ్ వీడియోస్ మా ఛానల్లో ప్రతిరోజు నేనైతే అప్డేట్ చేస్తూ ఉంటాను, అప్లోడ్ చేస్తాను. Thank you for watching friends. Please like and share and subscribe.